హాయ్ ఫ్రెండ్స్, మీరు దయ్యాల సినిమాలు ఇష్టంగా చూస్తారా? అయితే ఈ కథ మీకు బాగా నచ్చుతుంది. ఇది నిజంగా జరిగిన ఘటన కావడంతో వైరల్ అయ్యింది. ఓ పిల్ల దయ్యం తనను ఎలా ఏడిపిస్తుందో ఓ యువతి బయట పెట్టింది. ఆ ఇంట్లో జరిగిన ఘటనల్లో ఓ సంఘటన ఆమెను ఎక్కువ భయపెట్టింది. అదే ఈ కథను మలుపు తిప్పింది. ఇంతకీ ఆ పిల్ల దయ్యం ఏం చేసింది? ఆ ఇంట్లో ఏం జరుగుతోందని ఆమె చెప్పింది? ఇప్పుడు ఆమె పరిస్థితి ఎలా ఉంది? పిల్ల దయ్యం ఆమెను ఎలా భయపెట్టింది తెలుసుకుందాం. అది అమెరికాలోని కెంటకీ. కొన్ని నెలలుగా భర్తకు దూరంగా ఉన్న ఓ యువతి ఈ మధ్యే ఓ ఇంటిని కొనుక్కుంది. ఆ ఇల్లు తనకు బాగా నచ్చింది. చుట్టూ చిన్న గార్డెన్ ఉంది. గదులు కూడా ఎక్కువే. తన కుక్కతో కలిసి ఆ ఇంట్లో ఉండేందుకు సిద్ధపడింది. అంతా బాగానే ఉంటే ఈ కథ వైరల్ అయ్యేది కాదు. కానీ ఓ రోజు రాత్రివేళ ఆమె బెడ్పై పడుకున్న కాసేపటికే హెలో అనే పిలుపు పక్క గది నుంచి వినిపించింది. చాలా స్పష్టంగా అది వినిపించడంతో ఎవరైనా పక్క ఖాళీ గదిలోకి తనకు తెలియకుండా వచ్చారా ఏంటి అనుకుంటూ ఆమె ఆ గదిలోకి వెళ్ళి చూసింది. అక్కడ ఎవరూ లేరు. ఆమెలో ఆశ్చర్యం. ఆ తర్వాత మరో రోజు ఎవరో మెట్లపై నుంచి వెళ్తున్న శబ్దం వినిపించింది. తన కుక్క కావచ్చు అనుకుంటూ కిచెన్లోంచి హాల్లోకి వచ్చింది. ఆమె కుక్క సోఫా పక్కన నిద్రపోతోంది. మరైతే మెట్ల శబ్దం చేసింది ఎవరు? తన చేతిలోని గరిటెను కిచెన్లోని పెట్టి గబగబా మెట్లు ఎక్కి పైకి వెళ్ళింది. అక్కడ ఏమీ కనిపించలేదు. ఇంటి బయట అన్ని వైపులా చూసింది. అక్కడ ఎవరూ కనిపించలేదు. మరో రోజు ఒక్కసారిగా ఓ షెల్ఫ్లోని వస్తువులు పడిపోయాయి. భూకంపం ఏదీ రాలేదు కదా, సడన్గా ఇలా పడిపోయాయేంటి అనుకున్న ఆమె వాటిని తిరిగి సర్దుకుంది. వాటిలో కొన్ని పగిలిపోయాయి. అదే విషయాన్ని తన భర్తకు చెప్పింది. ఏదో ఒకటి జారి ఉంటుంది, దాంతో అన్నీ పడి ఉంటాయి, ఏం కంగారు పడకు, నేను పని ముగించుకొని త్వరలోనే వచ్చేస్తాగా అన్నాడు. కాస్త ధైర్యం తెచ్చుకుంది. మరో రోజు ఎవరో తలుపులు కొట్టిన శబ్దం వినిపించింది. భయపడుతూనే తలుపులు తెరిచి చూసింది. ఎవరూ లేరు. కుక్క ఇంట్లో సౌండ్ లేని టీవీ చూస్తోంది. మరి తలుపు కొట్టిందెవరో ఆమెకు అర్థం కాలేదు. ఆ విషయం భర్తకు చెబితే నమ్మడేమో అని చెప్పలేదు. మర్నాడు మళ్ళీ తలుపు శబ్దం. కుక్క మొరగడం మొదలుపెట్టింది. కుక్కను శాంతపరిచి సైలెంట్గా తలుపు తీస్తే పక్కింటి ముసలావిడ ఉంది. కాసేపు యువతితో మాట్లాడింది. ఆమెతో మాట్లాడడంతో కాస్త భయం తగ్గింది. అంతలోనే ఆ ముసలావిడ మీకు ఎంతమంది పిల్లలు అని అడిగింది. మాకు పిల్లలు లేరు, ఈ మధ్య పెళ్ళైంది అని చెప్పింది. దాంతో ముసలావిడ ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి పిల్లలు లేరా? మరైతే మీ ఇంటి నుంచి పిల్లల మాటలు వినిపిస్తున్నాయిగా అంది. అంతే, యువతికి ముచ్చెమటలు పట్టాయి. బయట వాతావరణం చల్లగా ఉంది. కుక్క ఓ ఖాళీ గదివైపు చూస్తూ మొరగడం మొదలుపెట్టింది. జోరు గాలికి కర్టెన్లు ఊగసాగాయి. రోజు రోజుకు పరిస్థితి తీవ్రమవ్వసాగింది. తలుపులు బాదిన శబ్దాలు, మెట్లపై నడిచే శబ్దాలు, షెల్ఫుల్లో వస్తువులు పడిపోవడాలు, కుక్క విచిత్రంగా మొరగడాలు ఎక్కువయ్యాయి. కొన్ని సందర్భాల్లో కుక్క కూడా భయపడటం ఆమె గమనించింది. కొన్నిసార్లు అది ఆహారం కూడా సరిగ్గా తినట్లేదు. ఆమె దగ్గరే పడుకుంటుంది. ఓ రోజు అర్ధరాత్రి 3 గంటలకు నిద్రలేచింది. పాప నవ్వులు వినిపించాయి. ఒళ్ళంతా జల్లుమంది, తిమ్మిరి పెట్టినట్లు అయిపోయింది. అంతే, తీవ్రంగా భయపడిన ఆమె స్థానిక చర్చి వారికి కాల్ చేసి సాయం కోరింది. ఆ తర్వాత ఏమైందన్నది తెలియలేదు. ఇలాంటి హారర్ స్టోరీస్ మీకు కావాలంటే కిందన కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేసి ఒకసారి మన ఛానల్లో ఉన్న కంటెంట్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much for watching. Have a nice day.